శివాయ గురవే నమః. మహావాస్తు ప్రేక్షకులకు నమస్కారం అండి. ఈరోజు మనం తెలుసుకోబోయే వీడియో వచ్చేసి ఒక మిత్రుడు వాట్సాప్లో పెట్టాడండి. ఇది అంటే, సార్ మనము ఒక ఇల్లు నిర్మించింటాము, దానిపైన ఇలా నైరుతిలో వాటర్ ట్యాంకులు పెట్టుకొని ఉంటాము, అలా అయిపోయి ఉంటుంది. తర్వాత నెక్స్ట్ అంటే మనం ఇల్లు నిర్మించిన కొద్ది కాలానికి మరి పైన మనం పెంట్ హౌస్ చేసుకోవాలనుకున్నప్పుడు ఆ వాటర్ ట్యాంకులు అనేది పైకి పెట్టుకుంటాము. స్లాబ్ వేసుకొని స్లాబ్ మీద అంటే ఆ పెంట్ హౌస్ మీద స్లాబ్ వేసుకున్న తర్వాత దానిపైన మనము ఈ వాటర్ ట్యాంకులు అనేది పెట్టుకుంటా ఉంటాము. ఇది బాగానే ఉంది. అలా కాకుండా కొంతమంది అంటే చాలా మంది స్లాబ్ వేయరు. అంటే కొన్ని పల్లెల్లో ఇది చూశాను, అంటే పైన పెంట్ హౌస్ కడతారు, కట్టిన తర్వాత అంటే ఏదో ఒక రూము, ఏదో గెస్ట్లు ఉండడానికి ఏదో ఒక రూమ్ వేసుకుంటారు. ఇక్కడ ఇలా రూమ్ వేసుకుంటారు ఈ నైరుతి భాగంలో, కరెక్టే. పైన రేకులు వేస్తూ ఉంటారు, అంటే జెన్సీట్ రేకులు కానీ లేదా సిమెంట్ రేకులు కానీ లేదా పెంకులు కానీ ఏవైనా సరే ఇలా వేస్తూ ఉంటారు పైన స్లాబ్. అంటే వాళ్ళకు స్లాబ్ వేయడం ఇష్టం లేకో లేదా అమౌంట్ లేకో ఏదో ఒక విధంగా వాళ్ళ పర్సనల్ ప్రాబ్లమ్స్ ఇలా రేకులు వేస్తూ ఉంటారు. రేకులు వేసినప్పుడు మనము అక్కడ ఏమాత్రం వాటర్ ట్యాంక్ పెట్టడానికి ఏమాత్రం అవకాశం ఉండదు కదా. కాబట్టి ఇది ఎలా సార్ ఒకసారి మీరు వీడియో చేయండి అని అడిగారు మిత్రులు. ఓకే, సంతోషం అండి. దీనికి ఈ వీడియో సమాధానం అని నేను చెప్తా ఉన్నాను. ఇలా ఒక ఇల్లు ఉన్నప్పుడు ఇది తూర్పు అనుకుంటే ఈ విధంగా మనము పెంట్ హౌస్ అంటే ఒక రూము పైన వేసుకున్నప్పుడు ఇలా రేకులు ఇలా వేసుకున్నప్పుడు ఈ రేకుల పైన కూడా మనము ట్యాంక్ పెట్టుకునేందుకు అవకాశం ఉందండి. ఎందుకంటే ఇది మేస్త్రీలకే ఎలా చేయాలనేది తెలుసు వాళ్ళకు, కాబట్టి ఇది పెద్ద సమస్య అయితే కాదు. రేకులు వేసిన తర్వాత ట్యాంక్ పెట్టుకునేందుకు కూడా వాళ్ళు ఈ విధంగా కొన్ని మెటీరియల్స్ వేసి ఆ ట్యాంకు నిలబడేందుకు ఇక్కడ కట్టుకుంటారండి. అది మేస్త్రీలకు బాగా తెలుసు మీకన్నా. కాబట్టి ఇది ఇలా కుదిరితే ఇలా నైరుతి భాగంలో ఆ పెంట్ హౌస్ పైన మీరు వాటర్ ట్యాంక్ పెట్టుకోవచ్చు, ఇబ్బంది లేదు. అలా కాదు మాకు ఇంకా పైన వద్దు, ఆ రేకుల పైన అంటే మళ్ళీ ఏమైనా ఇబ్బంది అవుతుంది, రేకుల పైన నడవడానికి ఏమైనా ఇబ్బంది అవుతుంది అనుకున్నప్పుడు ఇలా ఈ వాయువ్యం ఉంది కదండి, ఈ వాయువ్యం ఒక భాగం అంటే మనము ఈ పడమర భాగాన్ని 9 భాగాలు చేస్తే ఈ వాయువ్యం అనేది ఒక భాగం వదిలేసిన తర్వాత ఇక్కడ ఎక్కడైనా వాటర్ ట్యాంక్ పెట్టుకోవచ్చు అండి పడమర వైపున. అంటే ఈ పైన మనకి వాటర్ ట్యాంక్ పెట్టుకోవడం వద్దు అనుకున్నప్పుడు ఈ ఖాళీ ప్లేస్ లో ఉంటుంది కదండి, ఈ ఖాళీ ప్లేస్ లో ఎక్కడైనా సరే పశ్చిమ వాయువ్యం వరకు పూర్తిగా వాయువ్యానికి కాకుండా ఒక భాగం వదిలేసి ఈ భాగాలలో ఎక్కడైనా సరే మనం వాటర్ ట్యాంక్ ఒక దిమ్ము కట్టి, అంటే ఆ దిమ్మ అనేది కూడా ఎంత ఉండాలంటే అట్లీస్ట్ ఒక 5 అడుగులు హైట్ గా దిమ్మి కట్టి బెడ్, ఆ దానిపైన మనం ఇక్కడ వాటర్ ట్యాంక్ పెట్టుకుంటే ఇది అన్నిటికీ యూజ్ అవుతుందండి. ఇది కరెక్ట్ గా అంటే ఇక్కడ వద్దనుకున్నప్పుడు ఇక్కడ అవకాశం, అంతేగాని ఇలా ఆగ్నేయం వైపు మాత్రం ఏమాత్రం వెళ్ళకండి. ఇక్కడ ప్లేస్ ఉంది కదా, ముందుకు ప్లేస్ ఉంది కదా, ఇక్కడ ప్లేస్ లేదు పడమరలో, కాబట్టి ఇలా మనము తూర్పుకి వెళ్దాం లేండి అని మాత్రం ఇది మాత్రం పొరపాటును కూడా ఇక్కడ వాటర్ ట్యాంక్ పెట్టేందుకు సాహసించకండి. ఇలా తూర్పు ఆగ్నేయానికి వెళ్ళే విధంగా ఇక్కడ వాటర్ ట్యాంక్, దక్షిణంలో ఎక్కడైనా సరే ఇక్కడ మాత్రం వాటర్ ట్యాంకులు వద్దు. ఏమున్నా ఈ పశ్చిమ వాయువ్యంలో మీకు అవకాశం ఉంటే ఇక్కడ బెడ్లు కట్టి పైన వాటర్ ట్యాంక్ పెట్టుకోండి. లేదు మీరు, ఎందుకంటే మీకు ఫస్ట్ ప్రయారిటీ నేనేం చెప్తున్నా అంటే మీకు రేకులు వేసుకున్నా కూడా పైన కట్టుకునేందుకు ఆ మేస్త్రీలకు తెలుసు అది ఎలా చేయాలనేది నేను చూశాను. వాళ్ళు అలానే చేశారు కొన్ని చోట్ల, హైదరాబాద్లో కానీ కొన్ని ప్రాంతాల్లో ఇలా నేను చూశాను. ఆ రేకుల పైన రేకులకి ఏమాత్రం టచ్ కాకోకుండా వాళ్ళు ఈ విధంగా ఆ ఇనుప యాంగిలర్స్ వేసి దానిపైన ఆ ఒక బండల మాదిరి వేసి బ్రహ్మాండంగా దానిపైన వాటర్ ట్యాంక్ కూర్చోపెట్టారని నేను చూశాను. కాబట్టి ఏమి ఇబ్బంది లేదు. రేకులు పెట్టుకుంటే మనం ట్యాంక్ పెట్టుకుంటామా లేదా అనేది ఆ ఇబ్బంది ఆలోచన పెట్టుకోకండి. మీరు రేకుల పైన కూడా ఈ విధంగా కట్టుకొని ట్యాంక్ పెట్టుకోవచ్చు. లేదు ఇంకా రేకుల మీద మనకి ట్యాంకే వద్దులే వాటర్ ట్యాంక్ అనుకుంటే ఈ వాయువ్యంలో పశ్చిమ వాయువ్యంలో ఎక్కడైనా పెట్టుకోవచ్చు. ఇవన్నీ మనకి జలస్థానమే, ఇదంతా వరుణ స్థానం. ఇక్కడ నుంచి ఇక్కడ దాకా వాయువ్యం వరకు ఎక్కడైనా మీరు వాటర్ ట్యాంక్ పెట్టుకోవచ్చు, ఎటువంటి వాస్తు దోషము కాదు. కాబట్టి ఇది మీకే కాదు ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుందని నేను తెలియజేస్తూ మీ Jagadeesh. Thank You.